హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోని నరికివేయబడే చెట్టును చూశారా? జాగ్రత్తగా గమనించండి. ఈ చెట్టును ఎందుకు నరికేశారు, ఆ దాని వెనుక తెర వెనుక విశేషాలు ఏంటి, దాని కారణాలు ఏంటి, ఈ వీడియోలో చూద్దాం, తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇప్పుడు చూపించిన వీడియోలో ఒక చెట్టు ఎంత హృదయ విదారకంగా కొట్టేశారో ఇంత ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో. ఇప్పుడు దాన్ని కొనసాగింపుగా మనము doctor Murthy plant world YouTube ఛానల్లో చెట్లను ఎందుకు కొట్టేస్తున్నారు, ఒక ఒక చెట్టు మీద అపోహల మీద అనుమానాలు, అపోహలే మరణ శాసనమా అని మేము వృక్ష శాస్త్రవేత్తలు ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకోసమే మన DrMurthyPlantWorld ఛానల్లో భాగంగా ఈరోజు ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. ఇది అపోహలో గురవుతుంది. చాలా మంచి చెట్టు, మన స్థానిక మన మన భారతదేశానికి చెందిన చెట్టు, విశ్వకవి రవీంద్రుడు ఇష్టపడ్డ చెట్టు. ఇలాంటి విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి ఎంత మంచి చూడండి. దీన్ని దీన్ని మామూలుగా మనము సప్తపర్ణి అని సంస్కృతంలో పిలుస్తాము, మామూలుగా ఏడాకుల పాల అని పిలుస్తాము. జన నానుడిలో ఇది ఏడాకుల పాలగా అపోహలో గురైంది. అదే ఈ చెట్టు మీరు చూస్తున్నటువంటి ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. ఈ సీజన్లో చలికాలంలో గుత్తులు గుత్తులుగా మనకి ఫ్లవరింగ్ వస్తుందండి. ఈ చూడండి ఏడు ఆకులు ఉంటాయి కాబట్టి దీన్ని ఏడాకుల పాల లేదా సప్తపర్ణి, సప్త అంటే ఏడు, పర్ణి అంటే ఆకుల రూపంలో మనము సంస్కృతంలో పిలుస్తాము. చూడండి మంచి గుత్తులుగా తెల్లటి పుష్పాలు వచ్చాయి, కాస్త సువాసన వెదజల్లుతాయి. ఇదే చేసిన పాపం ఈ సువాసన ఎందుకంటే పాలినేటర్స్ని ఆకర్షిస్తుంది, బటర్ఫ్లైస్ని, పక్షులను ఆకర్షించడం ద్వారా తన పరాపరాగ సంపర్కం జరుపుకొని తర్వాత ఫ్రూట్స్ని ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది. ఈ క్రమంలో కొంచెం సువాసన వెదజల్లే క్రమంలోనే మనం అపోహలో గురయ్యాము. ఈ వాసన ఏదో రోగాలు వస్తాయి, అపోహలు వస్తాయి, డెవిల్ ట్రీ అని ఒక భావించాము. అలాంటిది ఏమీ లేదండి. ఏ సృష్టిలో ఏ చెట్టైనా ఏ మొక్కైనా ఎంతో కొంత సువాసన వెదజల్లడం దాని యొక్క లక్షణం, మకరందాన్ని వెదజల్లడం దాని లక్షణం. ఎందుకంటే పక్షులను పుష్పాలను ఆకర్షించడం ద్వారా, కీటకాలను ఆకర్షించడం ద్వారా పరపరాగ సంపర్కాన్ని జరిపి వాటి యొక్క ఆ ఫలదీకరణ చెందడం ద్వారా ఫలాలను ఏర్పరిచి తన సంతతిని వృద్ధి చెంది చేసుకోవడం ఒక మానవులాగా జంతువులాగా అవి కూడా చేస్తాయి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి తప్ప దాన్ని <clears throat> అపోహలకు గురై ఒక అనుమానాలతో దాన్ని కొట్టేస్తా ఉన్నాం. ఎవరో చెప్పినట్టుగా దాన్ని ఇది చాలామంది చాలా ఆశ్చర్యకరం ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చెప్తా ఉన్నారు, ఇది విషవాయువులు వెదజల్లుతుంది, విషం పీలిస్తే క్యాన్సర్ వస్తుంది, చచ్చిపోతామని ఒక అసంబద్ధంగా అశాస్త్రీయంగా మాట్లాడడం చాలా శోచనీయం. అలాంటి ఏం జరగదండి. ఒకచోట వందల వందలుగా గుంపులుగా నడిపినప్పుడు ఒకేసారి వాసన వచ్చినప్పుడు కాస్త ఇబ్బంది జరుగుతుంది ఎక్కడైనా కూడా. ఇది ఏమాత్రం నష్టం లేదు. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అనేక రకాల ప్లాస్టిక్ తగలబెడతా ఉంటారు, ఇండస్ట్రియల్ పొగలు వస్తుంటాయి. హైదరాబాద్, విశాఖపట్నం, లేకపోతే రామగుండం లాంటి మన <clears throat> Telugu రాష్ట్రాల్లో చాలామంది మనం కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనాక్సైడ్ పీలుస్తూ ఉంటాం. దాంతో పోలిస్తే ఇది ఎటువంటి నష్టం జరగదు. ప్లాస్టిక్ దానం చేసినప్పుడు కూడా చాలా భయంకరమైనటువంటి విషయాలు వస్తాయి, కార్సినోజెనిక్ అలాంటివి కూడా ఏం జరగదు. ఈ చెట్టును నాటుకోవచ్చు. చాలా మల్టీ స్టోరీ బిల్డింగ్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక అంతస్తులాగా ఉండి మనకు చల్లటి నీడనిస్తుంది. చల్లటి నీడని ఇవ్వడం ద్వారా మనకు ఎవరి నీడగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది ఎండిపోదండి, సతత హరితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క చెట్టు లక్షణం అంతే, సతత హరితంగా ఉండడం దీని యొక్క లక్షణము. అందుకోసమే మన విశ్వకవి రవీంద్రుడు తన యొక్క శాంతినికేతన ఆశ్రమం దగ్గర మనకి అక్కడ ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేసి అక్కడ ఈ చెట్టును విరివిగా నాటాడు. అందుకోసం వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ యొక్క రాష్ట్ర వృక్షము కూడా ఇది. మన తెలంగాణ, ఆంధ్రాలో ఎట్లయితే జమ్మి చెట్టు ఎట్లయితే ఉందో అక్కడ ఈ యొక్క ఏడాకులపాల సప్తపర్ణిని వాళ్ళు రాష్ట్ర వృక్షంగా కూడా ఎంచుకున్నారు. ఎందుకంటే వీళ్ళ దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఎంచుకోవడం జరిగింది. దీనిని బొటానికల్గా వచ్చేసి దీన్ని alstonia స్కొలారిస్ అని పిలుస్తారు. అపోసైనేసి కుటుంబానికి చెందిన మంచి చెట్టు ఆల్స్టోన్ ఆల్స్టోన్ అనే గొప్ప వృక్ష శాస్త్రవేత్త యొక్క స్మారకార్థం, ఆయన యొక్క మెమరీ కోసమని alstonia స్కొలారిస్ అని పెట్టడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో స్కాలర్స్ ట్రీ అని అంటారు, బ్లాక్ బోర్డ్ ట్రీ అని పిలుస్తారు. ఎందుకంటే స్కాలర్స్ ఆ కాలంలో, పూర్వకాలంలో కొన్ని దేశాల్లో ఈ చెట్టు యొక్క బెరడును తీసుకొని, బార్క్ను యూజ్ చేసుకొని, లోపల లోపల ఉన్నటువంటి వుడ్ను యూజ్ చేసుకొని బ్లాక్ బోర్డు తయారు చేసేవారు. కాబట్టి దీన్ని బ్లాక్ బోర్డ్ ట్రీ అని పిలిచారు. అందుకోసమే స్కాలర్స్ ట్రీ రాయడానికి ఉపయోగిస్తారు కాబట్టి స్కాలర్స్ ట్రీ అని కూడా పిలిచడం జరిగింది. చాలా గొప్ప పేరు పెట్టారండి. దాన్ని మనం ఇప్పుడు ఈ రోజు మనం దాన్ని బదనాము లేదా అపవాదు అపోహలకు గురవుతా ఉన్నాము. చాలా కరెక్ట్ కాదు ఇది. అంతేకాకుండా ఇది పశ్చిమ బెంగాల్లో దీన్ని కఠినంగా ఒక రకంగా దీని మా మనకు శాంతినికేతన్ దగ్గర ఉన్నటువంటి విశ్వభారతి విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవంలో ఈ ఆకులను ఇస్తారు. వాళ్ళ యొక్క గౌరవ సూచకంగా ఇవ్వడము, మనం ఎట్లయితే మామిడి ఆకులను ఎట్లా ఇస్తామో ఈ ఆకులను ఇచ్చి గౌరవించడం ఒక మనకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక సంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. ఇలాంటి గొప్ప సాంస్కృతికంగా కానీ ఔషధపరంగా కానీ గొప్ప లక్షణాలు కలిగినటువంటి ఈ చెట్టు alstonia స్కొలారిస్ సప్తపర్ణి లేదా ఏడాకులపాల. అంతేకాకుండా చూసినట్లయితే ఔషధపరంగా కూడా చాలా గొప్ప లక్షణం ఉన్నాయి. ఇందులో వచ్చే లేటెక్స్, మిల్కీ లేటెక్స్ అనేది మంచి ఆస్మా మీరైతే భయపడుతున్నారో వాటికి కూడా ఔషధంగా పనికి వస్తుంది. అంతేకాకుండా దీని యొక్క బార్క్ యొక్క ఆక్వియస్ సొల్యూషన్ తీసుకొని మనకు వైవాక్స్ ఉంటుంది, ప్లాస్మోడియం వైవాక్స్ అంటే మనకి ఈ యాంటీ మలేరియా, మలేరియల్ వ్యాధికి హైడ్రోక్వినాన్కి ఆల్టర్నేటివ్గా కూడా దీన్ని వాడుతూ ఉన్నారు. మరి చైనాలో దీని యొక్క ఆకులను మనకు ఆస్మా కానీ లేకపోతే బ్రాంకైటిస్లో వాడుతూ ఉన్నారు. ఇలాంటి గొప్ప గొప్ప ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. శాస్త్రజ్ఞులు దాని మీద విస్తృతమైన పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో దాన్ని ఆ రకంగా చూడాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప దీనిని మనం కేవలం అపోహల పేరు మీద ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నాం. తెలుగు రాష్ట్రంలో నేను పర్యటించినప్పుడు విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, గుంటూరు, రామగుండము, మంచిర్యాల, మనకి ఎక్కడ పడితే అక్కడ కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, ఏ ప్రాంతమైన తెలుగు ప్రాంతంలో చూశాను. ఇంకా భారతదేశంలో కూడా ఇలాంటి రిపోర్ట్స్ వస్తున్నాయని తెలిసింది. కాబట్టి దయచేసి ఈ చెట్టును కొట్టేయకండి, నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. లిటరల్గా చెప్పాలంటే ఈ చెట్లను ఏదో అపోహలు, అనుమానం పెనుభూతమై వీటికి మరణ శాసనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒక వృక్ష శాస్త్రవేత్తలుగా మాకు ఆవేదన అంటే ఈ చెట్లను కొట్టకండి, వీటిని ఉంచండి. ఎందుకంటే ఇవి మన స్థానిక మొక్కలు, కోనోకార్పస్ లాగా విదేశీ మొక్కలు కాదు. వేరు వ్యవస్థ పోయి మనకు పైపులు కానీ అలాంటివి ఏం ధ్వంసం కాదు. ఇది పాలినేటర్స్ను ఆకర్షిస్తుంది, పక్షులను కీటకాలను ఆకర్షిస్తుంది. చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. అపోహలు మనం తెలుసుకోవాలి, ఏది మంచి ఏది చెడు. కోనోకార్పస్లో పెట్టండి, కానీ లిమిట్ పరిమిత సంఖ్యలో పెట్టమని చెప్తా ఉన్నాము. భారీ సంఖ్యలో పెట్టినప్పుడు ఏదైనా నష్టం, ఏ చెట్టు అయినా నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మనకు బయోడైవర్సిటీలో అన్ని అన్ని మొక్కలు చెట్లు సమపాలలో ఉండాలి, విభిన్నంగా ఉండాలి. కాబట్టి వాటిని జీవ వైవిధ్యంగా ఉండాలి. అందుకోసం జీవ వైవిధ్యత అన్నాము. ఆ క్రమంలో చూసినప్పుడు మనకు alstonia స్కొలారిస్ సప్తపర్ణి లేదా ఏడాకులపాల కూడా తన యొక్క లక్షణాలను కలిగి ఉండి మానవ జాతికి ఎంతో కొంత అది సహాయం చేస్తుంది. అది అది మనకు భూమి మీద చెట్టులాగా ఉన్నప్పుడు. కాబట్టి దయచేసి మీరు దీని యొక్క విషయాలు తెలుసుకోండి. Doctor Murthy plant world channel ద్వారా మీరు ఈ మొక్క యొక్క మంచి లక్షణాలు తెలుసుకోండి. ఇది మంచి ఎవర్ గ్రీన్ ప్లాంట్ మరియు పక్షులకి కీటకాలకు ఆవాసాన్ని ఇస్తుంది, నీడనిస్తుంది. అంతేకాకుండా మంచి రూపాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా చారిత్రకంగా సాంస్కృతికంగా బ్యాక్గ్రౌండ్ కలిగి ఉంది. విశ్వకవి నోబెల్ లారెట్ గ్రహీత, లిటరేచర్ గ్రహీత అనేటువంటి మన యొక్క విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మెచ్చి నాటించినటువంటి చెట్టు మన సప్తపర్ణి. Thank you doctor Murthy plant world. ఈ ఛానల్ ఈ కాంటెంట్ కూడా మనకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని ఇంకా ముందు తీసుకోవడానికి మీరు ఒక మంచి సానుకూలమైనటువంటి ఒక విమర్శనాత్మక కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you doctor Murthy plant world. Thanks all.